నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో సీనియర్ జర్నలిస్ట్ శీలం శేషు అధ్యక్షతన భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా చేపట్టారు. ముందుగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి గౌడ్ సెంటర్ మీదుగా పాత బస్టాండ్లోని అంబేద్కర్ సర్కిల్ వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి స్మరించుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆత్మకూరు డివిజన్ అధికారి నాగజ్యోతి, తహసీల్దార్ రత్న రాధిక, ఆత్మకూరు పట్టణ municipal commissioner Ramesh Babu, S I Venkata Narayana Reddy, junior కళాశాల ప్రిన్సిపల్ సి సుంకన్న, ఎంపీడీఓ సయ్యద్ ఉమర్, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు దేవానంద్, ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ పాండురంగ నాయకులు పాల్గొన్నారు. వారు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగం పరిషత్తులో తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగ సభలో అమల్లోకి తీసుకుని రావడం జరిగిందని పేర్కొన్నారు. ఈ విషయాన్ని భావి భారత పౌరులందరూ గుర్తుంచుకోదగ్గ విషయమని, ప్రతి ఒక్క పౌరుడు భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత కలిగి ఉండాలన్నారు. కార్యక్రమంలో మహేష్, శీలయ్య, డప్పు వెంకటేశ్వర్లు, సాల్మన్, ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
అధికారులకు, స్టూడెంట్స్కి అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగ నిర్మాత అధ్యక్షులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదవ జయంతిని పురస్- పురస్కరించుకొని మన భారతదేశ ప్రభుత్వము స్వతంత్రాన్ని పొందుతూ మనము ఈరోజు వచ్చేసి ఈ యొక్క సొసైటీలో వచ్చేసి వెలుగుతున్నామని తెలియజేస్తున్నా. కాబట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్
మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి అధికారులకు, అనాధికారులకు, ఈరోజు ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఐదో తేదీ డ్రాఫ్టింగ్ కమిటీ ఏదైతే ఆ, తన యొక్క రాజ్యాంగాన్ని నిర్మించి ఆ, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి, అప్పటి మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి అందజే ఈరోజు న్యాయ వ్యవస్థ పుట్టినరోజు కాబట్టి న్యాయ వ్యవస్థను ఈరోజు నేషనల్ లా డే కూడా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆ, ఈ విధంగా అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనందరం కూడా ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఒక దళితుడుగా ఆయన ఎంతో ఆ, ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వర్ధిల్లాలి భారత రాజ్యం.
నిజంగా భారత ప్రజలందరూ కూడా చాలా గర్వించదగ్గ, గుర్తు పెట్టుకోదగ్గ దినం. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే ప్రతి సంవత్సరం చాలా గొప్పగా రెండు జాతీయ పండుగలు మనం జరుపుకుంటాం. ఒకటి స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదహైదున, రెండు రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరో తారీఖున. మరి ఈ రెండు పండుగలు ఎందుకు జరుపుకుంటున్నాం? మనం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వాతంత్రం సంపాదించిన తర్వాత రాజ్యాంగం రచనా కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మనం పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తేదీన అందరూ సంతకం చేసి పూలమాలతో సత్కరించి ఇలా జరుపుకుంటున్నాం కదా. ఈ రోజుని గుర్తు పెట్టుకోవడానికే నవంబర్ ఇరవై ఆరున సాంఘిక శాస్త్ర దినోత్సవంగా కూడా మనం జరుపుకుంటాం. సో కాబట్టి ఈ చాలా సంతోషంగా ఉంది. అధికారులు మరియు మీడియా సభ్యుల మధ్య, విద్యార్థుల మధ్య మనం ఈ దినోత్సవాన్ని ఈరోజు ఇక్కడ ఆత్మకూరులో జరుపుకుంటున్నాం.